గిరిజన ఉద్యమాలు ఉన్నాయి. గిరిజన ఉద్యమాల్లో మనకు ఆ కాలంలో పద్దెనిమిది వందల యాభై ఏడు తిరుగుబాటు, పద్దెనిమిది వందల యాభై నాలుగు యాభై ఏడు తిరుగుబాటు సందర్భంగా అనేక మంది యోధులు భారతదేశ వ్యాప్తంగా తిరుగుబాటు చేశారు. బ్రిటిష్ వారికి వ్యతిరేకంగా పోరాటం చేశారు. ఆనాడు తెలంగాణ ప్రాంతంలో ఆదిలాబాద్ జిల్లాలో రాంజీ గోండు అనే వీరుడు ఈ యొక్క ఈ ఉద్యమానికి అంటే అస్పృశ్యతకు అంటే ఆ కాలం నాటి అణచివేతకు, బ్రిటిష్ వారి అణచివేతకు వ్యతిరేకంగా పోరాటం చేశాడు. అణచివేతలో భాగంగా ఆనాటి బ్రిటిష్ వారు ఈ యొక్క గో ట్రైబల్స్ అంటే గోండులు కానీ ఆనాటి గిరిజనుల నుంచి బలవంతంగా పనులు చేయించుకోవడం, వారి ద బలవంతంగా వారి వారి దగ్గర నుంచి పనులు వసూలు చేయడం, వారిని దుర్భర కష్టాలకు గురి చేయడం వల్ల ఈ దీనికి వ్యతిరేకంగా రాంజీ గోండు, మార్సికొల్లా రాంజీ గోండు అనే గిరిజన వీరుడు ఆదిలాబాద్ జిల్లాలో ఉన్న ఆసిఫాబాద్ దగ్గర ఉన్న జనగాం కేంద్రంగా ఆయనే పోరాటం చేశాడు. బ్రిటిష్ వారిని ముప్పు తిప్పలు పెట్టి మూడు చెర్ల నీళ్లు తాగించాడు. ఆ విధంగా చివరికి రాంజీ గోండును అతని అనుచరులను పట్టుకొని ఆయన బ్రిటిష్ వారు నిర్మల్ నిర్మల్లో కలెక్టర్ ఆధ్వర్యంలో పట్టుకొని వారిని నిర్మల్లో ఉన్న మర్రి చెట్టుకు ఉరి చేయడం జరిగింది. అది వెయ్యి ఉరుల మర్రిగా పేరుగాంచింది. మరొక గొప్ప వీరుడు కొమరం భీం. కొమరం భీం అనే వీరుడు ఆదిలాబాద్ జిల్లా ఆదిలాబాద్ జిల్లాలో ఆయన గొప్ప పోరాటం చేశాడు. నిజాం పోరాటానికి వ్యతిరేకంగా ఆయన రాజ్యాల్లో మా గూడెంలో మా రాజ్యం అనే నినాద నినాదంతో స్వతంత్ర వారి గూడెంలో వారి రాజ్యాన్ని ఏర్పాటు చేయాలనే ఉద్దేశంతో జల్ జంగల్ జమీన్ అనే నినాదంతో ఆయన పోరాటం చేశాడు. తర్వాత అంటే వారి స్వాతంత్రానికి వ్యతిరేకంగా బ్రిటిష్ వారు రాకూడదని, తర్వాత నిజాము నిజాము నియంతృత్వానికి వ్యతిరేకంగా పోరాటం చేశాడు. ఆ విధంగా జల్ జంగల్ జమీన్ అనే నినాదంతో చేశాడు. ఆ విధంగా కొమరం భీమ్ను చివరికి అణిచివేయడం జరిగింది. అణిచి ఆయనను కూడా చంపివేయడం జరి జరిగింది. ఈ విధంగా మరి ఆనాటి నిజాము మరి హైదరాబాద్ రాజ్యంలో ఈ విధంగా గిరిజన ఉద్యమాలు, గిరిజన పోరాటాలు ఎందుకు వస్తున్నాయి, దీనికి గల కారణాలను అంచనా వేయమని చెప్పేసి ఆనాటి మానవ శాస్త్రంలో ప్రొఫెసర్ అయిన హైమన్ డార్ప్ను హైమన్ డార్ప్ను ఆయన నియమించడం జరిగింది. హైమన్ డార్పు తన భార్య అయిన బ్రిటీ ఎలిజబెత్తో కలిసి ఆదిలాబాద్ జిల్లాలో ఉన్న మార్లవాయి గ్రామానికి వెళ్ళి అక్కడే గిరిజనులతో గడిపి కొన్ని సంవత్సరాల పాటు గిరిజనులతో గడిపి ఆయనే తమ నివేదికను హైదరాబాద్ నిజాంకు అప్పగించడం, నివేదికను సమర్పించడం జరిగింది. ఆ నివేదికనే మరి హైదరాబాద్ రాజ్యం, హైదరాబాద్ ప్రభుత్వం the tribal Hyderabad the tribal Hyderabad అనే పుస్తక రూపంలో దాన్ని వెలుగులోకి తెచ్చారు. ఈ ట్రైబల్ హైదరాబాద్ ట్రైబల్ హైదరాబాద్ అనేది ఆనాటి పరిస్థితులను అధ్యయనం చేసింది. అంటే గిరిజనుల్లో విద్య లేకపోవడం, రెండోది గిరిజనులకు భూములు లేకపోవడమే ఈ యొక్క తిరుగుబాటు కారణమని ఆయన తన నివేదికలు తెలిపాడు. దానిలో భాగంగా నిజాం, ఆనాటి నిజాం పాలకుడు ఆయన అనేక వేల భూములను గిరిజనులకు ఇవ్వడమే కాకుండా గిరిజన ఉపాధ్యాయులు నియమించి గిరిజనులకు విద్యాభ్యాసం చేయించడం జరిగింది. ఇది మన గిరిజన పోరాటాలుగా భావించవచ్చు. మనం సాయుధ పోరాటం, తెలంగాణలో జరిగిన సాయుధ పోరాటం. తెలంగాణలో సాయుధ పోరాటం ఏ విధంగా జరిగింది అంటే మనకు తెలంగాణ సాయుధ పోరాటం అంటే మనకు నాలుగు దశలుగా జరిగింది. అంటే ఈ కాలంలో మనకు మొత్తం కూడా తెలంగాణలో మొత్తం కూడా వెట్టి చాకిరీ అనేది సర్వత్రా వ్యాపించి ఉండేది. భూములన్నీ కూడా వివిధ యాజమాన్యాల కింద ఉండేవి. వారు ప్రజల చేత వెట్టి చాకిరీ ఊడి ఊడిగం చేయించుకునేవారు. ఇట్లా ఇటువంటి పరిస్థితుల్లో భూమి కోసం, ముక్తి కోసం, ముక్తి కోసం, విముక్తి కోసం అని అనేక పోరాటాలు వచ్చాయి. అలాంటి పోరాటాల్లో పోరాటాల్లో మనకు సాయుధ పోరాటం ఒకటి. మనకు సాయుధ పోరాటంలో భాగంగా ప్రజలను చైతన్యవంతులు చేయడంలో ఒక దశ పట్టింది. తర్వాత జమీందారులకు, తర్వాత భూస్వాములకు వ్యతిరేకంగా పోరాటాలు చేసి వారి భూములను వారి వారి దగ్గర నుంచి భూములను పేదలకు ఇప్పించడానికి వీరు కమ్యూనిస్టులు ఆనాటి నాయకులు ప్రయత్నం చేశారు. ఆంధ్ర మహాసభ ఆధ్వర్యంలో వీరు పోరాటం చేశారు. అంటే ఆంధ్ర మహాసభ చివరి రోజుల్లో అంటే పదో పదవ ఆంధ్ర తొమ్మిది పదవ ఆంధ్ర మహాసభ నాటికి కమ్యూనిస్ట్ ఈ యొక్క ఆంధ్ర మహాసభలో కమ్యూనిస్టుల ప్రాబల్యం పెరిగిపోయింది. ఆంధ్ర మహాసభ పూర్తిగా కమ్యూనిస్టుల ఆధీనంలోకి వెళ్ళిపోయింది. ఆనాటి విప్లవ సాహిత్యము, కమ్యూనిస్ట్ సాహిత్యము, తర్వాత భూమి కోసం భుక్తి కోసం అని ఆనాటి ప్రజలు జరుగుతున్న బాధలను అర్థం చేసుకొని వారి తర్వాత నిజాం నుంచి నియంతృత్వానికి గురవుతున్నారు. ఒక పక్క దొరలతోని భూస్వాములతోని అరాచకానికి గురవుతున్నారు. వారు భూములు కోల్పోతున్నారు. తర్వాత ఈ యొక్క దాస్య శృంఖలాల నుంచి వారిని రక్షించే ఉద్దేశం వారిని రక్షించే ఉద్దేశంతో వాళ్ళు ద రక్షించే ఉద్దేశంతో ఈ యొక్క సాయుధ పోరాటం జరిగింది. ఇది మొత్తం కూడా నాలుగు దశలుగా జరిగింది. చివరికి పంతొమ్మిది వందల నలభై ఎనిమిది సంవత్సరంలో హైదరాబాద్ రాజ్యానికి హైదరాబాద్ రాజ్యానికి పోలీస్ చర్య అనంతరం సెప్టెంబర్ పదిహేడు తేదీన హైదరాబాద్ రాజ్యం భారతదేశంలో కలిసిపోయింది. అయినా మూడు దశలుగా అప్పుడు సాయుధ పోరాటం జరిగింది. మూడో దశలో ప్రజలను కాపాడడానికి, రజాకారుల నుంచి కాపాడడానికి ఈ యొక్క ఆనాటి సాయుధ పోరాటం మూడో పోరాటం జరపడం జరిగింది. నాలుగో పోరాటము కమ్యూనిస్ట్ రాజ్యం స్థాపించాలనే ఉద్దేశంతో ప్రజా పోరాటం, నాలుగో పోరాటం కమ్యూనిస్ట్ రాజ్యం స్థాపించాలనే ఉద్దేశంతో జరిగింది. కాబట్టి పంతొమ్మిది వందల యాభై రెండవ సంవత్సరంలో భారతదేశంలో సాధ సార్వత్రిక ఎన్నికలు వచ్చాయి. అప్పటికి కమ్యూనిస్టులు భావించారు, కాబట్టి మనం ఎంత సాధిద్దామన్న మన ప్రయత్నం సాగడం లేదు, కాబట్టి మన ప్రజాస్వామ్యయుతంగా ఎన్నికల్లో పాల్గొని చేసుకోవడం బెటర్ అని చెప్పేసి వాళ్ళు తమ పోరాట పంతాన్ని విడిచి మళ్ళీ ఎలక్షన్ పంతాలకు వెళ్ళడం వల్ల వారు నాలుగో సాయుధ పోరాటం దాంతో అంతమైంది. సాయుధ పోరాట కాలంలో అనేక అంశాలు, అనేక వీరులు పాల్గొన్నారు. ఆనాటి కమ్యూనిస్ట్ నాయకులు పాల్గొన్నారు, అనేక పోరాటాలు చేశారు. వాళ్ళ పోరాట నేపథ్యాన్ని, ఆనాటి ఆనాటి సాహిత్యాన్ని, అంటే కమ్యూనిస్టు సాయుధ సారీ సాయుధ పోరాటం జరిగిన సాహిత్యాభివృద్ధిని, తర్వాత ఆనాటి ముఖ్య నాయకులను, జరిగిన వివిధ సంఘటనలను మనం అధ్యయనం చేయాల్సి ఉంటుంది. తర్వాత అదేవిధంగా మరి రజాకార్ ఉద్యమం రజాకార్ ఉద్యమం అనేది ఏ విధంగా వచ్చింది?
పంతొమ్మిది వందల ఇరవై ఏడో సంవత్సరంలో ఇత్తెహాద్ ఉల్ ముసల్మాన్ అనే సంస్థ పంతొమ్మిది వందల ఇరవై ఏడో సంవత్సరంలో ఏర్పడింది. ఇత్తెహాద్ ఉల్ ముసల్మాన్ అనే సంస్థ రజాకారుల యొక్క సంక్షేమం కోర కోసం ఏర్పడ్డ సంస్థ. ఈ విధంగా సంక్షేమం కోసం ఏర్పడ్డ సంస్థ కొంతకాలానికి పంతొమ్మిది వందల ఇరవై ఎనిమిది ప్రాంతంలో యొక్క పంతొమ్మిది వందల ఇరవై ఇరవై ఎనిమిది ముప్పై ప్రాంతంలో ఉస్మానియా విశ్వవిద్యాలయ ఫిలాసఫీ ఇస్లామిక్ థియాలజీ ప్రొఫెసర్ అయిన దీనికి అధ్యక్షుడిగా అయ్యేటప్పటికీ దీని రూపురేఖలు మారిపోయాయి. తర్వాత పంతొమ్మిది వందల నలభై నాటికి ఈ సంస్థకు ఒక వాలంటీర్ దళాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఆ తర్వాత కాలంలో ఈ సంస్థ తమ మతం కోసము ఉద్యమించడం ప్రారంభించింది. అయితే పంతొమ్మిది వందల నలభై ఆరో సంవత్సరం నాటికి ఈ సంస్థ కాసిం రజ్వీ అనేవాడు అధ్యక్షుడు కాడు. అధ్యక్షుడు అయ్యేటప్పటికి ఈ సంస్థను విశృంఖలంగా విశృంఖలంగా నడిపాడు. కాసిం రజ్వీ నాటికి ఈ సంస్థ పేటరేగిపోయింది. కాస్తి కాసిం రజ్వీ యొక్క వ్యక్తిత్వం వల్ల ఈ సంస్థ మొత్తం కూడా మొత్తం అరాచకాన్ని తెగబడింది. తర్వాత అంటే ఆ కాలంలో ఒక భయం ఉండేది ఏంటంటే పంతొమ్మిది వందల నలభై ఏడు సంవత్సరంలో భారతదేశానికి స్వాతంత్రం వచ్చినప్పుడు తమ ముస్లిం రాజ్యం కూడా, మాసబ్జాయి రాజ్యం కూడా స్వాతంత్రం అయిపోతుంది, తమ రాజ్యం ఎక్కడ పోతుందనే యొక్క భయంతో ఆ యొక్క అజ ఆ యొక్క ఆ భయంతో వాళ్ళు కూడా అరాచకాలకు పాల్పడ్డారు. అంటే రాను రాను ఈ రజాకారులు ప్రజలపై పడి ప్రజల మాన ప్రాణాలను అపరి మాన వాళ్ళని చంపడం, స్త్రీలను చేర్చడం, విలేజ్ల మీద పడి దోచుకోవడము, తర్వాత ఇట్లా అనేక ఆగడాలకు ప్రయత్నం చేశారు. తెలంగాణలోని అనేక గ్రామాలు బీబీ నగరు, గుండ్రాంపల్లి అనేక సంఘటనలు జరిగాయి. అనేక సంఘటనలు జరిగాయి. ప్రజలను ఊచకోత కోశారు. మరి ఈ కాలంలో ఇటువంటి పరిస్థితుల్లో రజాకార్ ఉద్యమం సాగింది. తర్వాత నిజాం పరిపాలన, మరి భారతదేశానికి పంతొమ్మిది వందల నలభై ఏడు సంవత్సరంలో స్వాతంత్రం వచ్చింది. స్వాతంత్రం వచ్చిన తర్వాత నిజాం రాజ్యానికి స్వాతంత్రం, హైదరాబాద్ రాజ్య రాజ్యానికి స్వాతంత్రం రాలేదు. పంతొమ్మిది వందల నలభై ఏడు సంవత్సరంలో భారతదేశానికి బ్రిటిష్ వాళ్ళు స్వాతంత్రం ఇచ్చారు. పోతూ పోతూ వాళ్ళు అన్నారు, స్వదేశీ సంస్థానాల వాళ్ళు భారతదేశంలో కలవస్తే కలవచ్చు, లేకపోతే స్వతంత్రంగా ఉండొచ్చు అన్నారు. ఇది హైదరాబాద్ నిజాంకు ఒక గొప్ప అవకాశమైంది. దాంతో నాది సర్వసత్తాక రాజ్యం, నాకు భారతదేశానికి ఎలాంటి సంబంధం లేదని అన్నాడు. మరి భారతదేశానికి అంటే అంతకుముందు బ్రిటిష్ వారికి నిజాం రాజుకున్న సైన్య సహకార ఒప్పందం అనేది మళ్ళీ ఉండాలన్న ఉద్దేశంతో పంతొమ్మిది వందల ఇరవై తొమ్మిదో సంవత్సరం పంతొమ్మిది వందల నలభై నలభై ఏడో సంవత్సరం నవంబర్ ఇరవై తొమ్మిదో తేదీన భారత ప్రభుత్వంతో నిజాం రాజు యథాతథ ఒప్పందం చేసుకున్నాడు. బ్రిటిష్ వారికి ఎలాంటి సంబంధాలు ఉన్నాయి, అది అలాంటి ఒప్పందాన్ని నిజాం రాజు మన భారతదేశంతో చేసుకున్నాడు. తర్వాత ఈ ఒప్పందం చేసే సంతకం చేసిన మరుసటి రోజు నుంచే ఒప్పందానికి వ్యతిరేకంగా విఘాతం కలిగించి భారతదేశ వ్యతిరేక కార్యకలాపాలకు పాల్పడ్డాడు. భారతదేశం పైన యుద్ధం చేయాలని అనేకమైన ఆయుధాలను, తర్వాత ఆయుధ పరిశ్రమలను ఏర్పాటు చేశాడు. ఆయుధాలను ఏర్పాటు చేసుకున్నాడు. భారతదేశానికి వ్యతిరేకం, భారతదేశ కరెన్సీ నా రాజ్యంలో చెల్లదు, ఇన్సూరెన్స్ సంస్థలు చెల్లవు అని చెప్పేసి అనేక విధాలుగా భారతదేశ వ్యతిరేక ప్రచారం చేయడం మొదలుపెట్టాడు. పాకిస్తాన్ ఆర్థిక మంత్రి గులాం మహమ్మద్ రాగా ఆయనకు ఇరవై కోట్ల అప్పు ఇవ్వడం జరిగింది. తర్వాత భారత వ్యతిరేక కార్యకలాపాలకు పాల్పడ్డాడు. తర్వాత భారతదేశానికి వ్యతిరేకంగా ఐక్యరాజ్యసమితిలో ఫిర్యాదు చేశాడు. భారతదేశం తనపై దురాక్రమణ చేయడానికి ప్రయత్నిస్తుందని ఐక్యరాజ్యసమితిలో ఫిర్యాదు ఫిర్యాదు చేశాడు. తర్వాత హైదరాబాద్ రాజ్యంలో శాంతి భద్రత పరిస్థితి మృగ్యమైపోయింది, వర్తకం ఆగిపోయింది, శాంతి భద్రతలు అనేక మంది అసలు హైదరాబాద్ రాజ్యంలో ఏం జరుగుతుందో తెలియలేని పరిస్థితి. అదే సందర్భంలో రజాకారులు రెచ్చిపోయారు. కాసిం రజ్వీ అన్నాడు, భారతీయులు తమను తమను తాము పాలించుకోవడం తమ చేత కాదు, కొన్ని వందల సంవత్సరాలు ముస్లింలు పాలించారు, వాళ్ళ తర్వాత బ్రిటిష్ వాళ్ళు పాలించారు, కాబట్టి మనం ఇప్పుడు మన ఆసఫ్జాహీ జెండాను ఎర్రకోట పైన ఎగిరేయాలి, యాభై వేల మంది రజాకా ఐదు లక్షల మంది రజాకారం తయారు చేస్తాను, మన మన జెండాను ఎర్రకోట మీద ఎగిరేయాలని ఆయన అన్నాడు. వాళ్ళను వాళ్ళు పాలించుకోవడం చేత కాదు కాబట్టి మనం ఎగిరేయాలన్నాడు. దాంతో రజాకారులు చెలో ఢిల్లీ అన్నారు, ఎర్రకోట అనగా చెలో ఢిల్లీ అన్నారు. దాంతో ఇది చాలా ఉద్రేకానికి దారితీసింది. ప్రజలు ప్రజలు బ్రతికే పరిస్థితి లేదు, రజాకారులు ఆగడాలు ఎక్కువైపోయినాయి. రజాకారులు పోయి పోయి హైదరాబాద్ సంస్థానమే కాకుండా భారతదేశ భూభాగాలపై కూడా దాడి చేయడం మొదలుపెట్టారు. దాంతో భారతదేశం తప్పనిసరి పరిస్థితి ఏర్పడింది. అంటే తమ భూభాగాలను కూడా రక్షించుకోలేని పరిస్థితిలో ఉన్న ఉన్నదానే అసమర్థత అనే వస్తున్న ఉద్దేశంతో వాళ్ళు భారత సైన్యం సర్దార్ వల్లభాయ్ పటేల్ ఆధ్వర్యంలో భారత సైన్యాన్ని సర్ జనరల్ జేఎన్ చౌదరి ఆధ్వర్యంలో హైదరాబాద్ రాజ్యంపైకి పంపడం జరిగింది. అంటే నాలుగు పక్కల నాలుగు సైన్యాలు వచ్చాయి. ఓ పక్క విజయవాడ నుంచి, ఓ పక్క నుంచి మేజర్ రుద్ర, తర్వాత అక్కడి నుంచి కర్నూలు నుంచి, తర్వాత అదేవిధంగా మద్రాసు నుంచి, కర్ణాటక నుంచి, తర్వాత మహారాష్ట్ర నుంచి నాలుగు వైపులా నాలుగు సైన్యాలు వచ్చి చుట్టుముట్టాయి. సెప్టెంబర్ పదమూడు పదమూడో తేదీన పోలీస్ చర్య మొదలైతే సెప్టెంబర్ పదిహేడో తేదీ ఉదయానికి నిజాం లొంగిపోయాడు. నిజాం లొంగిపోయి ఆ లొంగిపోతున్నట్టు రేడియో ప్రకటన చేసి లొంగిపోయాడు. ఆ విధంగా హైదరాబాద్ అనేది భారతదేశంలో కలిసిపోయింది. ఆ విధంగా మేజర్ జనరల్ జేవన్ జేఎన్ చౌదరిని భారత ప్రభుత్వం హైదరాబాద్ మిలిటరీ జనరల్గా నియమించింది. ఈ విధంగా పంతొమ్మిది వందల అరవై ఎనిమిదో సంవత్సరం వరకు జరిగిన చరిత్రను మనము సింపుల్గా నేను చెప్పడం జరిగింది. ఇది చరిత్రకు సంబంధించిన కొన్ని ముఖ్యాంశాలుగా మాత్రమే పరిగణించడం జరుగుతుంది. తర్వాత ఎపిసోడ్లో సవివరంగా చెప్పడం జరుగుతుంది. చరిత్రను సరళీకరణ సరళీకృతం చేసే ప్రయత్నం నేను చేస్తాను. చరిత్రను ఎవరు కూడా హార్డ్గా భావించవద్దు. మీకు మంచి మార్కులు రావడానికి నా సబ్జెక్టు ఎంతో ఉపయోగపడుతుందని ఆశిస్తున్నాను.